Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హోటల్ స్టైల్లో నాలుగు రకాల పల్లీ చట్నీలను ఓసారి ఇలా ట్రై చేయండి. ప్రతి టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది.
దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకే ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక చిన్న బౌల్ నిండా నేను పల్లీలను తీసుకొని సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా వేయించుకోవాలి. పల్లీలు హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లోనే వేయించుకుంటే పల్లీలు లోపల వైపు కూడా చక్కగా ఫ్రై అవుతుంది. తర్వాత దీనికి సరిపడా నేను ఒక మీడియం సైజు మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొన్ని కరివేపాకు రెమ్మలను తీసుకుంటున్నాను. కొంచెమంతా కొత్తిమీర తరుగు తీసుకోండి. మీకు ఇష్టం ఉంటే దీంట్లోకి పుదీనా ఆకులను కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో చట్నీలో పుదీనా ఫ్లేవర్ అంతగా నచ్చదు కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పును వేసుకొని సిమ్లో మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పుట్నాలు ఫ్రై అయిన తర్వాత చిన్న ఉసిరికాయ అంత చింతపండు రేకులను గింజ తొక్క అన్నీ తీసేసి చింతపండు రేకులను యాడ్ చేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకొని సిమ్లో మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అప్రాక్సిమేట్లీ త్రీ ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత మనము పల్లీలు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకోవాలండి. నేను చిన్న బౌల్ తోటి పల్లీలు తీసుకున్నాను కదా, దాంట్లో హాఫ్ బౌలు పచ్చి కొబ్బరిని తీసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ సాల్ట్ వేసేసాను. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత చాలా ఫ్రై అవసరం లేదండి, జస్ట్ ఒక వన్ మినిట్ ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాతనే దీనికి సరిపడా వాటర్ వేసుకోవాలి. అప్రాక్సిమేట్లీ నేను ఒక త్రీ కప్స్ వరకు వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకుంటూ పోసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లి చట్నీ బ్యాటర్ను మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు వేడివేడిగా ఉన్నప్పుడే మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లి చట్నీలోకి కలిపేసేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ హోటల్ స్టైల్ palli chutney ready అయిపోయింది. పల్లి చట్నీ మాత్రం ఇలా కొంచెం గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకుంటే ఈ చట్నీ దోశకైనా, ఇడ్లీకైనా, వడకైనా, ఉప్మాకైనా దేని దేనికైనా చక్కటి కాంబినేషన్గా ఉంటుందండి. చూసారు కదా, పల్లి చట్నీ ఈ స్టైల్లో వాళ్ళు హోటల్ వాళ్ళు రెడీ చేస్తారండి. మరి హోటల్ సీక్రెట్ రెసిపీ మీ అందరికీ షేర్ చేశాను కదా, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పల్లి చట్నీకి దీనికి చాలా తేడా ఉంది. ఇంత టేస్టీ టేస్టీ పల్లి చట్నీ తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
హోటల్ స్టైల్ పల్లీ చట్నీ. రీసెంట్గా ఒక హోటల్లో నేను టిఫిన్ చేసినప్పుడు అక్కడ నాకు పల్లీ చట్నీ చాలా చాలా నచ్చిందండి. అందుకోసమే వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరీ పల్లీ చట్నీ ఎలా చేయాలో అడిగి ఈ వీడియోను మీకోసం షేర్ చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఆ టేస్టీ పల్లీ చట్నీ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అరకప్పు పల్లీలు, పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకొని సిమ్లో పల్లీలు పుట్నాలు ఒక రెండు నిమిషాల పాటు దూరగా వేయించుకోవాలి. ఇలా పుట్నాలు పల్లీలు చక్కగా వేగిన తర్వాత దీనికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ అంతా చింతపండు రేకులను కూడా వేసుకోవాలి. వీటిని కూడా సిమ్లో మరొక రెండు నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను శుభ్రం చేసుకొని వాటిని కూడా వేసుకొని సిమ్లో మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి పుట్నాల పప్పు వేయడం వలన ఈ పల్లి చట్నీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని చక్కగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం దూరగా వేగిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని రెండు కప్పుల నీళ్లు వేసుకుంటూ ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా కొంచెం గట్టిగా ఉంటేనే ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకొని వేడివేడిగా తాలింపు అనేది కలిపేసుకోవాలి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా పెట్టే తాలింపు ఏంటండి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి అది వేడివేడిగా ఉన్నప్పుడే ఆ తాలింపును ఇలా చట్నీలో వేసేసి చక్కగా కలిపేసేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ పల్లి చట్నీ రెడీ అయిపోయింది. హోటల్ సీక్రెట్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చట్నీ అనేది ఇలా గట్టిగా ఉంటేనే అప్పుడు బోండాలు తినడానికైనా, దోశకైనా, ఇడ్లీకైనా, దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఇందులో కొంచెం పచ్చిమిర్చి ఎందుకు ఎక్కువ వేసానంటే నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఎనిమిది నుంచి పది తీసుకున్నాను. మీరు తీసుకునే పచ్చిమిర్చి కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. చూసారు కదండి, మరి హోటల్ స్టైల్ పల్లి చట్నీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. పల్లి చట్నీ కనుక ఇలా చేస్తే ఏ టిఫిన్స్లోకైనా, ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ దేనికైనా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే హోటల్ సీక్రెట్ పల్లి చట్నీ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. పల్లీ చట్నీ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక కప్పు నిండా పల్లీలను వేసుకొని సిమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈవెన్గా కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పల్లీలు కొద్దిగా డ్రై రోస్ట్ అయిన తర్వాత హోటల్ సీక్రెట్ ఇదేనండి, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అంటే పల్లీల పైన పొట్టు పోయే వరకు ఇలా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు చక్కగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకొని పొట్టంతా తీసి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. జీలకర్ర వేయడం వల్ల పల్లి చట్నీ ఇంకా బాగుంటుందట. తర్వాత రెండు మూడు చింతపండు రేకులను వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు ఇలా పచ్చిమిర్చి వేగే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసేసి ఆ పొట్టు తీసిన పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకోండి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్రను కూడా ఇందులోకి వేసుకొని రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసి ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసిన తర్వాత approximately one and half cup వరకు వాటర్ పోసి మళ్ళీ స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం వేసిన పప్పు అంతా మునిగే వరకు వాటర్ ఉంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చట్నీ మరీ గట్టిగా ఉండద్దు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు. ఈ చట్నీని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు చట్నీకి చక్కగా తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకోండి, అంతే సరిపోతుంది. తాలింపు వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పల్లి చట్నీలో వేసి చక్కగా కలిపేయండి. చూసారు కదండి, హోటల్ సీక్రెట్ పల్లి చట్నీ రెసిపీ అండి ఇది. తప్పకుండా నేను చెప్పిన విధంగా సింపుల్గానే ఉంటుంది, కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, తాలింపులో కొద్దిగా జీలకర్ర వేసి గ్రైండ్ చేయడం వలన రెట్టింపు టేస్ట్ అనేది వస్తుంది. ఈ పల్లి చట్నీ ఇడ్లీకి కానీ, దోశకు కానీ, ఉప్మా వడలోకి దేనికి తిన్నా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
పల్లీ చట్నీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా దోరగా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి పల్లీలు త్వరగా వేగిపోతాయని పెట్టారంటే పల్లీలు పైన మాడిపోతాయి, లోపల అనేది ఫ్రై అవ్వదు. కాబట్టి సిమ్లో టూ త్రీ మినిట్స్ పాటు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కంప్లీట్గా చల్లారబెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న పల్లీలకు సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేశాను. ఒక అర టీ స్పూన్ జీలకర్రను వేశాను. తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చింతపండు రేకులను రెండు, ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించిన పల్లీలు వేసుకోవాలి. దీంట్లోకి రుచి కోసం ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, మనం వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండు, దీనికి సరిపడా సాల్ట్ వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేయండి. ఇలా ముందుగా పౌడర్ లాగా గ్రైండ్ చేసిన తర్వాతనే దీంట్లోకి అప్రాక్సిమేట్లీ ఒక టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీల చట్నీ మీకు పల్చగా కావాలంటే మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. గట్టి గట్టిగా ఉండాలంటే కొన్ని వాటర్ను తక్కువ యాడ్ చేయండి. పల్లి చట్నీ రెడీ అయింది కదా, దీనికి తాలింపు పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొన్ని కర్రీ లీవ్స్ వేసుకొని చక్కగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు వేడివేడిగా ఉన్నప్పుడే మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లి చట్నీలో యాడ్ చేసుకోండి.
ఇలా పల్ తాలింపు యాడ్ చేసిన తర్వాత ఈ తాలింపు అంతా చట్నీలో కలిసే విధంగా స్పూన్తో కలిపేసేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఈ పల్లీ చట్నీ ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనము పొట్టుతో ఉన్న పల్లీలతో చట్నీ చేసినా కూడా చట్నీ కలర్ అనేది ఏమాత్రం చేంజ్ రాదండి. మనం ఎందుకంటే మంటను సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటాం కాబట్టి కలర్లో డిఫరెన్స్ అనేది ఏమీ ఉండదు. చూసారు కదండి, ఎంతో టేస్టీ పల్లీ చట్నీ ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. అంతేకాదండి, పల్లీల మీద ఉన్న పొట్టులో ఎన్నో పోషక పదార్థాలు ఉండడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఓకే.